నమస్తే అండి, నేను మీ ramm KRISH NIHAN ఆస్ట్రో న్యూమరాలజిస్ట్ని. అందరూ ఎలా ఉన్నారు? నేను అమెరికా నుండి సురేష్ కుమార్ గారు నాకు కాల్ చేయడం జరిగింది. సురేష్ కుమార్ గారికి ఏంటంటే సంతానము, వివాహం జరిగిన ఐదు సంవత్సరాలు అవుతుంది, సంతాన యోగ్యత అనేది కూడా లేదు. ఆ సురేష్కి అసలు మెయిన్గా ఉన్నటువంటి సమస్య కూడా అసలు ఏంటి అనేది కూడా నేను తాళపత్ర గ్రంథాలు చూశాను. ఈ తాళపత్ర గ్రంథాలు చూసినప్పుడు అతనికి పితృశాపం ఉంది. నేను అడిగాను, ఏంటంటే మరి పితృశాపం అనేది కనిపిస్తుంది, మరి మీ నాన్నగారు ఆ చనిపోయారు అంటున్నారు కదా, మరి చనిపోయినప్పుడు మరి ఈ కర్మలు కర్మకాండాలన్నీ జరిపించుకున్నావు, అసలు ఆ నాన్నగారికి చితికి అంటే చితి వెలిగించావా అని చెప్పేసి అతను అడగడం జరిగింది. అంటే యాక్చువల్గా ఏంటంటే వాళ్ళకు నలుగురు సంతానం, ఒక అమ్మాయి, ముగ్గురు అబ్బాయిలు. అయితే వాళ్ళ నాన్నగారు చనిపోయాడు. అయితే ఈయనే పెద్ద కుమారుడు. ఆ పెద్ద కుమారుడే అసలు ఈ కర్మకాండ జరిపించాలి. అతను యుఎస్ లో ఉన్నాడు. యుఎస్ లో ఉండడం వల్ల ఏంటంటే అక్కడ ఆ అక్కడికి డైరెక్ట్ గా వీసా అనేది ఎందుకు వస్తుంది, డైరెక్ట్ గా మనకు అదే రోజు కావాలంటే రాదు కదా. చూసి ఆ కర్మకాండ అనేది కూడా వాళ్ళే ఆ ముగ్గురు పిల్లలు, ఆ ఇద్దరు పిల్లలు ఆ అమ్మాయి జరిపించారు. ఇంకా కంప్లీట్ అయిపోయింది. ఆ జరిపించిన అంటే వాళ్ళ నాన్నగారు స్వర్గస్థులైన కానుండి వాళ్ళ ఇంట్లో ఏంటంటే వాళ్ళ మిసెస్ జాబే చేస్తుంది, తను జాబే చేస్తాడు. ఆ మిసెస్కి జాబ్ అనేది కూడా ఆ పడిపో అంటే ఆ జాబ్ అనేది వెళ్ళిపోవడం, ఆమెకి ఆ తీసివేయడం జరిగింది. ఇతనికి ఏంటంటే అతను వాళ్ళకు ఉన్నటువంటి పై అధికారుల నుండి ఒత్తిడి పెరగడం, అతను దూర ప్రదేశాలకు ట్రాన్స్ఫర్ అయిపోవడం, ఆ ఉద్యోగంలో పెద్దగా ప్రమోషన్స్ లేకుండా డబ్బులు ఎక్కువగా ఖర్చు అయిపోవడం, ఎప్పుడు మానసిక ఆందోళన, అనారోగ్య సమస్యలు, దీంతో సంతానం లేని సమస్యలు, అంటే సంతానం అనేది కూడా కలగకపోవడం, ఇవన్నీ అతను నాకు చెప్పడం జరిగింది. అంటే దీనికి మరి పరిష్కారం ఏంటంటే పితృ శాపానికి పితృహోమం అనేది కూడా జరిపించాలి. ఆ పితృహోమాన్ని కనుక మనం జరిపించుకున్నట్టయితే తప్పకుండా మీకు మంచి జరుగుతుందని చెప్పేసి తను నాకు నేను ఒక మాట ఇచ్చాను. నీ గురించి నేను హోమం జరిపిస్తాను, ఖచ్చితంగా నీకు మంచి జరుగుతుంది, నేను మీకు ఈ యొక్క పితృ హోమాన్ని నేను జరిపిస్తున్నాను కాబట్టి మీరు ఆ రోజు చక్కగా మీ ఇంట్లో ఏదైనా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పటం కానీ పరమశివుణ్ణి కానీ చక్కగా ఆరాధించుకోండి. ఆరాధించుకొని మరి నేను చెప్పినట్టుగా మీరు మనసులో ఉన్నటువంటి కోరికలు కోరుకోండి. రెండే రెండు నవగ్రహ స్తోత్రాలండి. ఒకటి శనికి సంబంధించినటువంటి స్తోత్రము, ఒకటి రవికి సంబంధించినటువంటి స్తోత్రాన్ని మనసులో ఒక పదకొండు సార్లు పదకొండు సార్లు అనుకోండి అని చెప్పేసి అతనికి చెప్పడం జరిగింది. ఆ చెప్పాను. ఇప్పుడు ఈ రోజు నేను అతనికి మాట ఇచ్చినట్టుగా నేను ఈ యొక్క పితృ హోమాన్ని కూడా నేను జరిపించబోతున్నాను. కాబట్టి నేను ఒకటే విషయం చెప్తున్నానండి, ఈ పితృ హోమం ద్వారా తనకున్నటువంటి కర్మలన్నీ కూడా పటాపంచలైపోతాయి. అది మాత్రం నేను ఖచ్చితంగా నేను చెప్పగలుగుతాను. అతని కుటుంబానికి ఆయురారోగ్యాలు, భోగభాగ్యాలు, సిరి సంపదలు ఎల్లవేళలా కలగాలని కానీ ఎలాంటి దృష్టి దోషం లేకుండా వాళ్ళ కుటుంబం అనేది కూడా మంచిగా, చల్లగా, హ్యాపీగా, సుఖంగా, సంతోషంగా ఉండాలని కూడా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ హోమాన్ని తలపెట్టబోతున్నాను.
ఓం గణానాం త్వా గణపతిగుం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమో జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోతిభిః సీదసాదనగు స్వాహా. శ్రీమహాగణాధిపతయ ఇదం నమః. బ్రహ్మాదేవానాం పదవీ కవీనాం ఋషిర్విప్రాణాం మహిషో మృగాణాం శ్రేణో గృధ్రానాగుస్వధిదర్వనానాగుం సోమ పవిత్రమత్యే రేభన్ స్వాహా. మాతా పితృసమం దైవం న దైవం పితృమర్చయేత్ సర్వతీర్థఫలం జ్ఞేయం మాతా వందనదాం సదా. మాతా పితృభ్యో నమః స్వాహా. మాతా పితృభ్య ఇదం నమః.